ఫ్రెండ్స్, మన హిందూ సాంప్రదాయంలో తులసి మొక్కను అమ్మవారిగా పూజిస్తాం. తులసి మొక్క ఇంట్లో ఉంది అంటే స్నానం చేసి కానీ ఆ తులసి మొక్క వైపు మనం కన్నెత్తి కూడా చూడం. కారణం ఏంటి అంటే తులసిని అమ్మవారిగా మనం పూజిస్తాం. అయితే తులసిని మొక్కలాగా కాకుండా దేవత ఇంట్లో కొలువైన ఉన్నట్టే మనం భావిస్తాం. అందుకని దేవుడికి పూజ చేసేటప్పుడు అంటే దేవుడి గదిలో లేదా పూజా రూమ్లో దేవుడి పటాలకి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి అంటే తులసి అమ్మవారికి కూడా మనం ఖచ్చితంగా చక్కగా పువ్వులు బొట్టు పెట్టి మంచిగా నీరు పోసి, కొంతమంది ఇంకా కొద్దిగా చుట్టూ అంతా కూడా ప్రదక్షిణాలు చేస్తారు. ఇంకా వాళ్ళ శక్తి కొలది వాళ్ళ ఇష్టం కొలది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ముఖ్యంగా స్త్రీలు పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్లి కావాల్సిన వాళ్ళు కానీ చక్కగా తులసి పూజ చేసుకోవటం వల్ల సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకందరికీ తెలిసింది. అయితే అలాంటి పరమ పవిత్రమైన ఒక తులసి మొక్క విషయంలో అంటే సాధారణంగా ఎలా ఉంటారంటే కొంతమంది ఏ ఎందుకు చెయ్యాలి అలాగా, ఎందుకు చేస్తే చేస్తే తప్పేంటి, ఇలా అలా చేయొద్దన్నారు కదా నేను అలాగే చేస్తాను ఏమవుతుంది అంటే ఎడ్డమంటే తెడ్డం అనే రకం రకాలు కొంతమంది ఉంటారు. అలాంటి రకాలకి కరెక్ట్ బుద్ధి తగిలింది, బుద్ధి చెప్పినట్టు అయిందనమాట. అసలు ఏం జరిగింది అంటే ముంబైకి చెందిన ఒక అమ్మాయి తులసి మొక్కకు సంబంధించిన గొప్పతనాన్ని, అంటే మనం మామూలుగా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ తులసి మాతకు సంబంధించిన మంచి మంచి విషయాలన్నీ తెలుసుకుంటూ ఉంటాం. అంటే తులసి అమ్మవారి గొప్పతనం ఏంటి, అమ్మవారిని ఎలా పూజించాలి, వివిధ రకాల పండగలకి అంటే వినాయక చవితి లాంటి ఆ పండగలకి కూడా మనం తులసి అమ్మవారిని ఎలా పూజిస్తాం, ఇలా రకరకాలుగా మనకు తెలిసిన విషయమే కదా. అయితే ఆ వీడియోలు చూసిన ఒక అమ్మాయి, ఏ తులసి మొక్క విషయంలో ఎందుకు అలా చేయాలి, నెలసరి ఉన్న ఆడవాళ్ళు తులసి మొక్కని ఎందుకు ముట్టుకోకూడదు, నేను ముట్టుకుంటాను, నీళ్లు కూడా పోస్తానని చెప్పేసి ఆ అమ్మాయి ఎవ్వరు ఒడికట్టని ఒక దారుణాన్ని ఒడికట్టిందనమాట. అదేంటంటే తులసి మొక్కలో కొద్దిగా ఎరుపు రంగు నీళ్లను పోసింది. ఆ ఎరుపు రంగు నీళ్లు ఏంటో కూడా తెలియదు. అయితే ఇలా పోసిన తర్వాత ఆమె అది కాస్త ఆమె సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అంటే ఆమెకు తెలిసిన కొంతమందికి పెట్టడం జరిగింది. అయితే అది చూసిన కొంతమంది ఇది తప్పమ్మా, ఇలా అస్సలు చేయకూడదు, తులసమ్మ వారికి ఉన్న కొన్ని అద్భుతమైన అంటే పవిత్రత అనేది చాలా భంగం కలుగుతుంది. ఎందుకనంటే మనం తులసమ్మ వారిని అత్యంత పవిత్రమైన మొక్కగా మనం పూజిస్తాం కదా, అటువంటి చండాలపు పనులు చేస్తే ఖచ్చితంగా అది మనకి బెడిసి కొడుతుంది, అది మంచిది కాదు అని చెప్పేసి చాలా మంది ఆమెకి చెప్పారు.
అయినప్పటికీ కూడా అంటే తప్పు చేసేసింది తెలుసో తెలియకో, కానీ పశ్చాత్తాపం ఆమెలో లేదు. పైగా ఆమె ఏమందంటే, నాకు అసలు ఇలాంటి సెంటిమెంట్సే లేవు, నేను మొక్కని మొక్కగానే భావిస్తాను అని చెప్పేసి చెప్పింది. సరే, మొక్కని మొక్కగానే భావించినప్పుడు తులసి మొక్క కాకుండా వేరే ఇంకేదైనా మొక్క అయినా సరే మనం ఎరుపు రంగు నీళ్లు లేదా వేరే ఇంకేదో రంగు, అంటే ఆమె నెలసరి సమయంలో ఉండి ఎరుపు రంగు నీళ్లు పోసిందంటే మరి అసలు అవి ఏ నీళ్ళో కూడా మనం చెప్పడానికి నోరు రాదనమాట. అయితే ఇక సరే అదంతా పక్కన పెట్టేస్తే ఆమె చే-, ఆమె తర్వాత అలా చేసిన తర్వాత, అంటే ఆ రకంగా చేసిన తర్వాత ఆమె ఆ కొన్నాళ్ళ పాటు ఎవరికి కూడా ఆమె కనిపించలేదు. సరే ఆమెతో గొడవ ఎందుకు, మూర్ఖుల మనసు రంజింప చేయలేము అని చెప్పేసి ఊరుకున్నారు. అంతా బాగానే ఉంది. అయితే కొన్ని రోజుల తర్వాత అదే అమ్మాయి చాలా కఠినమైన పరిస్థితుల్లో, అంటే తను ఎంతో ప్రేమించి తనని ఎంతో బాగా చూసుకునే ఒక అబ్బాయిని ఆమె ప్రేమించి పెళ్లి చేసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ ఆ పెళ్లికి ముందు తను తన కుటుంబాన్ని ఒప్పించడంలో కానీ, ఆ అబ్బాయి కుటుంబాన్ని ఒప్పించడం కానీ, ఆర్థికంగా నిలదొక్కుకోవడం కానీ చాలా కష్టపడింది. అలా కష్టపడిన తర్వాత ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంది, అంతా బాగానే ఉంది. పెళ్లి చేసుకుని సరిగ్గా రెండు నెలలు కూడా పూర్తయిందో లేదో తెలియదు కానీ అతనికి పెద్ద యాక్సిడెంట్ అయింది. అసలు అతని తప్పు లేదు, ఏం లేదు, యాక్సిడెంట్ అయింది. దారుణమైన స్థితిలో ఐసీయూలో పదిహేను రోజుల పాటు ప్రాణాలతో పోరాడి ఆ తర్వాత అతను కోలుకున్నాడు. అయితే ఆమె ఆమెకి తులసమ్మవారు కానీ లేకపోతే ఆ చుట్టూ ఉన్న విధి, మనకి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, మనం వెంకటేశ్వర స్వామిని కానీ లేకపోతే వేరే ఇంకెవరినైనా ఒక పరమ పవిత్రమైన ఎంతో శక్తివంతమైన దేవుళ్ళని కానీ దేవతల్ని కానీ మన నోటితో తిట్టినా దుర్భాషలాడినా వాళ్ళు మనకి నేరుగా శిక్షను వేసి వేసి ఉండకపోవచ్చు. కానీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు అంటే ఆ అష్ట దిక్పాలకులు కానీ లేకపోతే నాలుగు దిక్కులు కానీ ఇవన్నీ కూడా దే దేవుని స్మరణతోనే ఉంటాయన్నమాట. ఇవి సహించవు, భరించవు పంచభూతాలు కూడా. నా దేవుణ్ణి అంటావా, ఈ ఈ ప్రపంచాన్ని నడిపించే శక్తిని అంటావా అని చెప్పేసి దేవుడు కూడా మనకి శిక్ష ఇవ్వక్కర్లా. ఈ పంచభూతాలు, అష్టదిక్పాలకులు, పం అలాగే నాలుగు దిక్కులు ఇవే మనకి శిక్ష శిక్షణ వేసేస్తూ ఉంటాయి. అయితే అలాగే ఆ అమ్మాయి తను ఎంతో ఇష్టపడి కట్టుకున్న భర్త పదిహేను రోజుల పాటు ఐసీయూలో ప్రాణాలతో పోరాడుతుంటే ఆమెకి ఎందుకో మనసు తట్టింది. నేను ఆ రోజు ఒక మొక్కని చాలా ఇబ్బంది పెట్టాను, అనవసరంగా మొండితనానికి పోయి ఏదో హెచ్చులకి పోయి విపరీతమైన అహంభావంతో నేను ఆ రోజు అలా చేశాను. ఆ మొక్క ఎంతగానో బాధపడింది. ఎందుకంటే మనుషులకి ప్రాణం ఉన్నట్టుగానే మొక్కలకి ప్రాణం ఉంటుంది, అలాగే జంతువులకి ప్రాణం ఉంటుంది. అలా ఇబ్బంది పెట్టడం తప్పు కదా అని చెప్పి ఆమెకు అప్పుడు రియలైజేషన్ వచ్చి ఎలాగైనా సరే అమ్మవారికి దండం పెట్టుకుని నా నా కట్టుకున్న భర్త నన్ను కాపాడుకోవాలని అనుకుంది. అలాగా దాదాపుగా అన్ని ప్రయత్నాలు ఆమె చేసింది. కానీ చేసిన పాపం అనేది ఆమె తెలియక చేయలా, తెలిసే చేసింది, అహంభావంతోనే చేసింది. అది పాపం ఫలితం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుందంటారు. మన పుణ్య ఫలితాలు అనేవి మనకన్నా ముందు ఉంటుంది, కానీ పాప ఫలితం మనల్ని ఎప్పుడు కూడా వెంట పడుతూనే ఉంటుంది. అయితే ఆమెకు పదిహేను రోజుల పాటు అలా జరిగిన తర్వాత తన భర్త చనిపోయాడు అనమాట. అలా చనిపోయిన తర్వాత ఆమె జీవితంలో ఒక పెద్ద కుదుపు వచ్చింది. ఆ రోజు నేను అలా చేయడం వల్లే నాకు ఈ రోజు ఇలా జరిగింది అని చెప్పేసి ఆమె ఫీల్ అవుతుంది. ఫ్రెండ్స్, అసలు ఆమె భర్త ఎలా చనిపోయాడు, ఆ పక్క ఈ తులసి మొక్కని ఆ రకంగా చేసినందువల్లే అలా అయిందా, ఇవన్నీ కాదండి. మొదటగా మనం మన సాంప్రదాయాన్ని గౌరవించాలి. దేన్నైనా సరే మనకు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు దాన్ని ఎంతగానో గౌరవించాలి. ఉదాహరణకి మన తాళం చెవి ఉంటుంది, అది మనకి తాళాన్ని, మన ఇంటి మొత్తాన్ని రక్షిస్తుంది. ఆ తాళం చెవిని మనం ఎప్పుడూ కూడా విసరడాలు, తొక్కడాలు, ఈడ్చడాలు లాంటివి చేయకూడదు. ఎందుకనంటే అది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి మనం కూడా దానికి ఆ గౌరవం ఇవ్వాలి. మనకి ఏదైనా ఒకటి ఉపయోగపడటం లేదు అనుకున్నప్పుడు మనం దాన్ని వదిలేయాలంతే. అప్పుడు కూడా దాన్ని మనం అమర్యాదగా, అగౌరవంగా శిక్షించకూడదు. అలాంటిది సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు స్వరూపమైన శ్రీకృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతికరమైన తులసి మొక్కను ఆమె అంతలాగా ఏడిపిస్తే మరి ఎప్పుడైనా సరే దాని ప్రతిఫలితం ఆమె దక్కించుకోవాల్సిందే కదా. అయితే కొన్ని పురాణాల్లో గమనించింది ఏంటంటే, తులసి మొక్కని గనక ఎవరైనా ఇబ్బంది పెట్టినా తులసి మాతను కానీ తులసి మొక్కని కాకుండా దాన్ని దీన్ని అని కాకుండా అని అంటూ చాలా తక్కువ చేసి మాట్లాడినా శ్రీకృష్ణుణ్ణి చెంపదెబ్బ కొట్టినతో సమాధ సమానం అంట. అంటే ఎంత ప్రీతికరమో ఆలోచించండి. ఆ ఆ శ్రీకృష్ణ భగవానుడికి తులసి మొక్క అంటే. చక్కగా తులసి మొక్కని ఎప్పుడూ కూడా పూజించుకోవాలి మనం. అయితే సాధారణంగా తులసి చుట్టూ మనం ప్రదక్షిణాలు చేస్తుంటాం కదా, అయితే తులసి మొక్కకి నీడ పడుతుంది. ఆ నీడ కూడా మనం తొక్కకూడదంట ఫ్రెండ్స్. అంత పరమ పవిత్రమైన ఒక మొక్కని మనం ఇంట్లో పెంచుకుంటున్నాం అంటే ఒక దేవతని మనం పెంచుకుంటున్నాం. దేవత నీడని మనం ఎప్పుడైనా తొక్కుతామా? నీడని తొక్కితే మనిషిని తొక్కినట్టే కదా, అలా అన్నమాట. అంతేకాకుండా తులసి మాతని ఎప్పుడూ కూడా చక్కగా వేడ గోడతో తుయ్యకూడదు. అలాగే ద్వాదశి రోజున అస్సలంటే అస్సలు తులసి మొక్కని ముట్టుకోకూడదు, కొయ్యకూడదు. అంటే ముట్టుకోవడం అంటే దండం పెట్టుకోవచ్చు, కొయ్యడం లాంటివి చేయకూడదు. అయితే తులసి మొక్క విషయంలో నెలసరి సమయంలో ఆ అమ్మాయి అలా చేయటం వల్లనే అలా జరిగింది అంటూ ఆమె చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఆమెకు చెప్పారనమాట, ఇది తప్పు, నువ్వు చేసిన తప్పుకి నువ్వు ప్రతిఫలం అనుభవిస్తున్నావు. అయితే ఆమె అయితే మాత్రం ఒకటే మాట అంది, ఇంక నేను జీవితంలో ఇటువంటి తప్పు చేయనని చెప్పేసి ఈ విషయాన్ని ఆమె తన సోషల్ మీడియాలో చెప్పడం జరిగింది. అయితే కొన్ని సెక్యూరిటీ కారణాలుగా అంటే కొన్ని సోషల్ మీడియాకు సంబంధించి బయట పెట్టకూడదు కాబట్టి ఆమె ఫోటోలు గట్రా బయట పెట్టడం లేదు. కానీ జరిగిన విషయం అయితే ఇది. మనం ఎప్పుడూ కూడా మన సాంప్రదాయాన్ని గౌరవించాలి. అలాగే మనకు ఉపయోగపడుతున్న వస్తువులను మనం మర్యాదగా చూసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.